ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే చాలా శక్తివంతమైన ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి. ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని కామిక ఏకాదశి అంటారు. ఈ నెల జూలై 21వ తేదీన సోమవారం రోజు కామిక ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ కామిక ఏకాదశి సకల ఐశ్వర్యాలను ప్రసాదించే ఏకాదశి కాబట్టి పూజా విధానం అలాగే శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. జూలై 21 సోమవారం రోజు విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే ముక్కోటి దేవతలను కూడా పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కామిక ఏకాదశి రోజు పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు పెట్టి ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అయితే ఏకాదశి రోజున మాత్రం తులసి దళాలను అస్సలు కోయకూడదు. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు ఒకరోజు ముందుగానే ఒక తులసిమాలను సిద్ధం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించుకోవాలి. గులాబీ పూలతో కానీ చామంతి పూలతో కానీ విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని అలంకరించుకోండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించుకోండి. ఏకాదశి పూజ చేసేటప్పుడు స్వామివారిని ఎంత అలంకరిస్తే అంత ఐశ్వర్యం కలుగుతుంది. ఏకాదశి పూజలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయండి. తులసిమాల అందుబాటులో లేకపోతే మీ పూజ గదిలో ఉన్న కొన్ని తులసి దళాలను పెట్టుకొని ఏకాదశి రోజున పూజ చేసుకోవచ్చు. అత్యంత శక్తివంతమైన దీపాల్లో విష్ణుమూర్తికి ఇష్టమైన దీపాల్లో పిండి దీపాలు కూడా ఒకటి. ఏకాదశి రోజున పిండి ప్రమిదలు తయారు చేసి పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే స్వామివారి ఆశీర్వాదాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్య పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. విశేషంగా ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు 3 పిండి దీపాలు వెలిగించండి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కొక్క పిండి ప్రమిదలో 7 ఒత్తులను వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ఈ కామిక ఏకాదశి రోజు ఏది చేసినా చేయకపోయినా కూడా మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే చాలు, విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఏకాదశి పూజలో నైవేద్యంగా బెల్లంతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించండి. ప్రతి ఏకాదశి రోజున ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పిస్తే స్వామివారి ఆశీర్వాదం ఎల్లవేళలా కూడా మీ కుటుంబంపై ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు స్వామివారికి 27 యాలకులతో మాలను తయారు చేసి స్వామివారికి సమర్పిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. ఏకాదశి రోజున ఈ పరిహారం పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వెంటనే లభించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అప్పుల సమస్యలు కూడా క్రమక్రమంగా తీరిపోతాయి. ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి తీర్థాన్ని పెట్టుకోవాలి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో తులసి ఆకులను వేయండి. దీన్నే తులసి తీర్థం అంటారు. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని పూజించండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి. చివరిగా స్వామివారికి హారతి సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుని తులసి నీటిని తీర్థంలాగా తీసుకొని ఏకాదశి పూజను ముగించుకోండి. మనం తెలియక చేసిన పాపాల వల్ల జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి సకల పాపాల నుంచి విముక్తి పొందడానికి ఈ కామికా ఏకాదశి ఎంతో మంచిది. ఈ రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు ఉపవాసం ఉంటే సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మోక్షం కలుగుతుంది. విశేషంగా ఈ కామికా ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసం ఉండండి. శుభకార్యాలు చేయడానికి ఈ కామికా ఏకాదశి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఏదైనా మంచి పని మొదలు పెడితే అది విజయవంతంగా పూర్తవుతుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా తులసిని పూజించాలి. ఏకాదశి రోజున తులసిని పూజించిన వారికి సిరి సంపదలకు లోటు లేకుండా సంపూర్ణ లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు నీళ్లు పోసి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే సకల పాపాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి.
ఈ సంవత్సరం వచ్చిన కామిక ఏకాదశి వృద్ధి యోగంతో పాటు అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగంతో కలిసి వచ్చాయి. కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ పరిహారం పాటించినా సరే అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అత్యంత శక్తివంతమైన దైవ వృక్షాలలో రావి చెట్టు కూడా ఒకటి కాబట్టి రావి చెట్టులో త్రిమూర్తులు కూడా కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టు కిందనే ఈ దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీరు ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ ఏకాదశి రోజున ఎలాంటి పూజలు చేయలేని వారు కనీసం విష్ణు సహస్రనామాన్ని చదివినా చాలా మంచిది. విష్ణుమూర్తి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో సోమవారం కామిక ఏకాదశి రావడం కూడా చాలా విశేషం. కాబట్టి ఈ ఏకాదశి నాడు శివుడిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. ఈ ఏకాదశి రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి ఉమ్మెత్త పూలు, బిల్వపత్రాలు లేదా జమ్మి పత్రాలు సమర్పిస్తే చాలా మంచిది. అలాగే శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కామిక ఏకాదశి రోజున పేదలకు ఏదైనా దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి 7 తరాలకి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. వీడియో లైక్ చేసి ఛానల్ని